అనువాద్ ఒక భాషలోంచి ఇంకో భాషలోకి తర్జుమా చేయాలి, అనువాదం చేయాలి, ట్రాన్స్లేట్ చేయాలి. మీకు కొన్ని చెప్తాను, మీరేం చేయొద్దు, తలోపండి చాలు, వినటమే. మీరు ఇంకేం చెప్పొద్దు, వింటూ ఉండండి. యూట్యూబ్ ప్రేక్షకులు కూడా వాళ్ళు కూడా విని కొన్ని నేర్చుకుంటారు. పహలే హమ్ సీఖేంగే పచాస్ వాక్యాయే, ఫిఫ్టీ సెంటెన్సెస్ my బతా దూంగా. పచాస్ వాక్యాయే. ఆప్కా అనేక్ అనేక్ ధన్యవాద్, మీకు చాలా చాలా ధన్యవాదములు. ఐసా నహీ కహే, అలా అనకండి. యాతో మేరా సౌభాగ్య హై, ఇది నా అదృష్టం. సౌభాగ్యం అంటే అదృష్టం. క్యా ఆప్ ముజ్ పర్ ఏక్ కృపా కరేంగే, దయచేసి నాకు సహాయం చేస్తారా అని అడగటం. మై ఆప్కో క్యా సేవా కర్ సక్తా హూం, నేను మీకు ఏమి చేయగలను, ఏమి సేవ చేయగలను. కష్ట కే లియే ముజే ఖేద్ హై, మిమ్మల్ని కష్టపెట్టినందుకు నాకు బాధగా ఉంది. ఖేద్ అంటే బాధ, విచారం. మై ఆవశ్య ఆవుంగా, నేను తప్పకుండా వస్తాను. క్యా ఆప్ తోడసా కిసక్ సకేంగే, కొద్దిగా జరుగుతారా. కిసక్ అంటే జరగటం. ఆప్ కిటికీ కోల్నే కే లియే కష్ట కరేంగే అంటే కిటికీ తెరవటం, కొద్దిగా కిటికీ తీస్తారా అని అడగటం. కిటికీ తీయటం మీకేమైనా కష్టమా, తీస్తారా అని అడగటం. మై అచ్చా కిలాడి నహీ హూం, నేను మంచి ఆటగాడిని కాదు. ముజే ఖేద్ హై ఆప్కా నిమంత్రణ్ స్వీకార్ నై కర్ సకుంగా, విచారంగా ఉంది మీ యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించినందుకు. మై ఆనేమే అసమర్థ హూం అంటే నేను రాలేకపోతున్నాను. ఇన్కార్ కర్నే కే లియే ముజే ఖేద్ హై అంటే కాదన్నందుకు నాకు బాధగా, విచారంగా ఉంది. ఖేద్ అంటే విచారం, ఇన్కార్ అంటే కాదు అనటం. మై ఆప్సే సెహమత్ నహీ హూం, నేను మీతో ఏకీభవించలేను. సెహమత్ ఏకీభవించడం. క్యా ఆప్ ఈ సూట్కు పెరకే నాపలేంగే అంటే ఈ సూట్ వేసుకొని సరిపోతుంది లేదో కొలుసుకుంటారా. నాపనా అంటే కొలుసుకోవటం. మేరే పాస్ రోజ్గార్ నహీ, రోజ్గార్ అంటే ఉద్యోగం, నా దగ్గర ఉద్యోగం లేదు. మేరా పాస్ నా దగ్గర, రోజ్గార్ నహీ ఉద్యోగం లేదు. క్యా ఆప్ ముజే కుచ్ దాన్ దేనే కే లియే కృప కరేంగే అంటే మీరు నాకేదైనా దానం ఇస్తారా దయచేసి అని చెప్పని. హమేష నహీ అంటే ఎప్పుడూ కాదు. హమేష నహీ అంటే ఎప్పుడూ కాదు. కభీ కభీ అప్పుడప్పుడు. షురూ కియా జాయే ప్రారంభిద్దాం. షురూ కియా జాయేగా ప్రారంభిద్దాం. షురూ కియా జాయేంగే. క్యా మై జా సక్తా హూం ఏంటి నేను వెళ్ళొచ్చా. క్యా ఆప్కే సాత్ మిల్ సక్తా హూం మిమ్మల్ని కలవచ్చా. ముజే జానే దో నన్ను వెళ్ళనివ్వు. ముజే నన్ను, జానేదో వెళ్ళనివ్వు. ఆప్ జా సక్తే అబ్ ఇప్పుడు, జా సక్తే వెళ్ళొచ్చు. క్యా మై అందర్ ఆ సక్తా హూం నేను లోపలకు రావచ్చా. ఆవశ్య తప్పకుండా. క్యా తోడి దేర్ ఆప్కో మై తక్లీఫ్ they సక్తా హూం ఏమండి, కొద్దిసేపు మిమ్మల్ని కష్టపెట్టొచ్చా, తక్లీఫ్ ఇవ్వచ్చా, ఇబ్బంది పెట్టొచ్చా? జైసే ఆప్కా ఇచ్చా, ఇచ్చా అంటే ఇష్టం, జైసే ఆప్కా ఇచ్చా మీ ఇష్టం, ఎలా వీలైతే అలా కాని. మెహర్బానీ హోగి అంటే పర్లేదండి, ధన్యుణ్ణి. ఆప్ రాత్ మే అంధేరా మే ఘర్ జా సక్తి హై. మీరు చీకట్లో ఇంటికెళ్తారా రాత్రులు? క్యా ఆప్కా అంధేరా హోనే సే డర్ హై. చీకటంటే భయమా? క్యా మేరీ షరతం ఆప్కో మాన్య హై. మా యొక్క షరతులు మీకు ఇష్టమేనా? బడే అఫ్సోస్కి బాత్ హై. బాగా విచారించదగ్గ విషయం. సభీ అఫ్సోస్ కా బాత్ హై. చాలా బడి అఫ్సోస్ కా బాత్ హై. అఫ్సోస్ అంటే విచారం. భగవాన్ మే విశ్వాస రక్కో, దేవుని యందు నమ్మకం పెట్టుకో. హమే బడా దుఃఖ్ హై, చాలా బాధ కలిగించింది. ముజే ఖేద్ హై ఆప్కో మేరా వజే సే కష్ట్ ఉఠానా పడా. అంటే నా వల్ల మీకు ఎంతో బాధ కష్టం వచ్చింది. హరిప్రసాద్ ఏక్ అచ్చా స్పీకర్ హై. హరిప్రసాద్ మంచి స్పీకర్. అప్నే ఔర్ సే పూరీ కోషిష్ కియా. మీరు మీ తరపున చేయవలసిందల్లా చేయవలసిన ప్రయత్నం చేశారు. ఆప్కా కోయి దోష్ నహీ, మీ తప్పేం లేదు. కిస్మత్ కి బాత్ హై. కిస్మత్ అంటే అదృష్టానికి సంబంధించింది. ఫేట్. బస్ ఠీక్ హో జాయేగా. సరే మంచిగా అయిపోయిద్ది. ఇసే కోయి టాల్ సక్తా థా, ఇస్కా కోయి టాల్ నై సకా. దీన్ని ఎవరూ ఆపలేకపోయారు. టాల్ అంటే ఆపడం. విశ్వాస రఖియే, విశ్వాసం ఉంచుకోండి. ఫిక్ర్ నా కరో, గబరావద్దు, బాధపడొద్దు. తుమే కిస్ బాత్ కి చింతా హై. నీకు దేని గురించి బాధగా ఉంది? చింత నా కరో, బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఢరో మత్, భయపడొద్దు.